హైదరాబాద్ కంటోన్మెంట్ సిక్కు విలేజ్ లోని ధోబీ గ్రౌండ్ ను స్పోర్ట్స్ కాంప్లెక్స్ గా మార్చేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ స్థల పరిశీలన చేశారు మూడు వందల మూడు కోట్ల రూపాయలతోటి ఈ గ్రౌండ్ ను రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు ప్రభుత్వం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడుతుందని ఎలివేటర్ కారిడార్ కి కూడా శంకుస్థాపన చేసుకున్నామన్నారు ప్రభుత్వం చేపడుతున్న కులగణన సర్వేలో తాము బ్యాంక్ అకౌంట్ వివరాలు అడగటం లేదన్న మంత్రి కులం అవసరం లేదని వారికి ట్రిపుల్ నైన్ ఆప్షన్ ఉందన్నారు సమగ్ర కుటుంబ సర్వే వల్ల అందరికీ న్యాయం చేసేలా ప్రణాళికల రూపకల్పనకు ఆస్కారం ఉంటుందని స్పష్టం చేశారు ఈ సర్వే ఎవరికి వ్యతిరేకం కాదన్న మంత్రి ఎవరైనా ఎన్యూమినేటర్స్ ను ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు ఎందుకంటే వాళ్ళు ఇయకుంటే వీళ్ళు అడగడమే యుద్ధం ఏమే ఉండవచ్చు పోరాటం లేకది కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం మళ్ళీ ఇది వేరే వాళ్ళు మేము ఇది చేస్తే అది చేస్తే వచ్చిందని కాదు రాష్ట్ర ప్రభుత్వానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కంటోన్మెంట్ పట్ల పూర్తిగా అవగాహన ఉంది పట్టింపు ఉంది కాబట్టి మన ఫ్యామిలీ డిజిటల్ కార్డు కూడా ఇక్కడనే పైలట్ ప్రాజెక్ట్ కూడా ఇక్కడనే మొదలుపెట్టారు వారు ఎప్పటికీ కూడా డెవలప్మెంట్కు ముందుంటారు కాబట్టి నాకు ఈ పని చేయడానికి అవకాశం ఇచ్చిన కంటోన్మెంట్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు

పెద్దలు అందరు కూడా నమస్కారం ఈరోజు చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఈ ప్రాంతంలో కొత్త డెవలప్మెంట్ జరగాలేని కంటోన్మెంట్ ఏరియా కంటోన్మెంట్కు సంబంధించి కొత్త కరెస్పండెన్స్ జరిపితే అటు డిఫెన్స్ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ కాగలుగుతాయి అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ సా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి గారికి ఈ ఏరియా పట్ల అవగాహన ఉంది అదేవిధంగా అవగాహనను కార్యరూపం దాల్చడానికి ఒక మధ్యవర్తి ప్రజల పక్షాన అవసరం ఉంటే ఆ మధ్యవర్తిగా గణేష్ గారు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నన్ను గౌరవ ముఖ్యమంత్రి గారిని సిఓ గారిని రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని ఈ ప్రాంతానికి సంబంధించి అన్ని రకాల అభివృద్ధికి అనేక సందర్భాల్లో తన యొక్క పాత్రను పోషిస్తున్నాడు ఈ సందర్భంగా గణేష్ గారికి నా హృదయపూర్వకంగా అభినంది ఇవాళ ఒక పాజిటివ్ చొరవతోటి వాస్తవంగా కరీంనగర్ ప్రాంత కరీంనగర్ ఆదిలాబాద్ సిద్దిపేట ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఊరు నుంచి బయలుదేరితే అల్వాల్ చేరే వరకు ప్రయాణానికి సంబంధించిన సమయం ఎంత పడుతుండేనో ఆ నుంచి మన సిటీలో వాడడానికి అంత సమయం పడుతుండే సో ఇలా స్టేట్ హైవే నెంబర్ వన్ కావచ్చు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి విచ్చేసిన మన గౌరవ మంత్రివర్యులు రాష్ట్ర డీసీ ట్రాన్స్పోర్ట్ మరియు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన పొందం ప్రభాకర్ అన్న గారికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడంకులైన మాకు అన్ని విధాల్లో కంటోన్మెంట్ బోర్డు స్టేట్కి కోఆర్డినేషన్ చేస్తున్న సపోర్ట్ చేస్తున్న మన సీఓ మధుకర్ నాయక్ గారికి విచ్చేసిన నాయకులందరికీ ప్రతి మిత్రులందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు ఈరోజు కంటోన్మెంట్ చరిత్రలోనే గొప్ప విషయం మూడు వందల మూడు కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఏకకాలంగా ఒక జియో పార్క్ చేసి కంటోన్మెంట్లో అనేక సంవత్సరాల నుంచి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పరిష్కార పరిష్కరించడానికి మూడు వందల మూడు కోట్లు కేటాయించడం చాలా గొప్ప విషయం ఆ మూడు వందల మూడు కోట్లు కేటాయించడానికి కూడా అనేక విషయాలు ఉన్నాయి ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మనకు ఎంపీ ఉండడం మన అదృష్టం వారికి స్థానికంగా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీతో పాటు చుట్టూ ఉన్న ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా అన్ని విషయాల మీద అవగాహన ఉంది కాబట్టి వారు ఇక్కడ భూ బదలాయింపు చేసినప్పుడు ఎలివేటెడ్ కారిడార్ గురించి అక్కడ కావాల్సిన ల్యాండ్ తీసుకున్నప్పుడు మన కంటోన్మెంట్ బోర్డ్ ల్యాండ్స్ తీసుకున్నప్పుడు వారికి కావాల్సింది భూ బద్లాయకి మళ్ళీ భూమే భూమి ఇస్తారు అలాంటి అలా కాకుండా సిఓ మధుకర్ నాయక్ గారు చొరవతోటి రాష్ట్ర ప్రభుత్వం అజిత్ రెడ్డి గారితో కోఆర్డినేషన్ ద్వారా ఈ డబ్బులకు జాగా ఎక్కడనో ఇస్తే కంటోన్మెంట్ అవతలిస్తాం కాబట్టి ఇక్కడ అవసరం పడదు ఇక్కడ అవసరం ఉండే విధంగా ఇవ్వాలనేసి సార్ వారు కూడా ఒక పెద్ద గొప్ప ప్రతిపాదన పెట్టడం జనరల్గా మీకు అందరికీ తెలుసు ఒకవేళ ల్యాండ్ ఇవ్వని పక్షంలో కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియా అనేసి ఆ డబ్బులు ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం సిఎఫ్ఐ కింద వేస్తుంది అలా జరగకుండా సిఎఫ్ఐ వేస్తే దేశంలో ఏ కోనుకో ఒక చుక్క కూడా కాదు ఈ డబ్బులు యూస్ఫుల్గా ఉండదు ఈ డబ్బులు ఏదైతే ఉందో అది కంటోన్మెంట్ నియోజకవర్గానికే యూస్ఫుల్గా ఉండాలనేసి ప్రతిపాదించడం నేను కూడా మాట్లాడడం అన్ని విధంగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇంట్రెస్ట్ చొరవ తీసుకొని అనేకసార్లు మన సీఎం అధికర్ నాయక్ సార్తోటి అజిత్ రెడ్డి సార్తో మాట్లాడి ఇలా కాదు గత గత ప్రభుత్వం మొన్న క్యాబినెట్లో చర్చ జరిగిన దాని ప్రకారంగా ఇప్పుడే మారేపల్లి దాకా మెట్రో ఆగిందో దాన్ని కూడా ఈ ఎలివేటెడ్ కారుతో కారిడార్తో అనుసంధానం చేసి అంటే త్రీ టైర్ రోడ్ మెట్రో దాని తర్వాత కారిడార్ హైవే అన్న ఎలివేటెడ్ రోడ్ ఈ విధంగా ప్లాన్ చేసినట్టయితే ఇప్పటికే ముంబైలా ఇతర రాష్ట్రాల్లో కొంత మెట్రో కమ్ రోడ్కు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి ముప్పై నలభై శాతం అదనపు ఖర్చుతో చాలా పెద్ద ప్రణాళిక చేసుకోవచ్చు కాబట్టి ఆల్రెడీ మెట్రో ఎండి గారికి దీనికి సంబంధించిన స్టడీ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు అది ఒక శుభవార్త ఒకవేళ అది అయినట్టయితే మారేడుపల్లికి సంబంధించిన దాని ప్రయత్నం జరుగుతుంది ఇవాళ మేము దానికి అంకురపణ చేస్తూ ఉన్నాం మారేడుపల్లి నుంచి అల్వాల్ ఫైవర్ కూడా సేమ్ ఎలివేటెడ్ కారిడార్ తోటి మెట్రో లింక్ అయి ఉన్నట్టయితే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఉదాహరణకు సిటీ ఎంట్రన్స్లో వచ్చిన వాళ్ళు అక్కడ బండి పెట్టేస్తే మెట్రో ఎక్కితే సిటీలో సెంట్రల్ లాగా పోయి మళ్ళీ అవుట్కమ్ అవుట్కమ్లో ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది ప్లస్ ఈ ప్రాంత రైత ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా రవాణా పరంగా ఈ ఎలివేటెడ్ కారిడార్స్ ఉపయోగపడతాయి ప్లస్ దీనికి సంబంధించిన జరిగినటువంటి నిర్మాణంలో స్థల కోల్పోవడం స్థలానికి సంబంధించిన ంపెన్సేషన్ కట్టాల్సి వచ్చినప్పుడు అవి రాష్ట్రపతికి సంబంధించినటువంటి కన్సాలిడేటెడ్ ఫండ్స్ వేసినట్టు అయితే పెద్ద ఉండిలో ఒక రూపాయి బిల్ వేసినట్టు అవుతుందని ప్రభుత్వము సివో గారు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారంగా మరి కేంద్రంలో వారు ఈ యొక్క అనుమతి ఇవ్వడానికి వరకు ముందు మనం సివో ఇవ్వాలని చెప్పినప్పుడు హెచ్ఎండిఏ పక్షాన మూడు వందల మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు మూడు పనులకు సంబంధించి ఒకటేమో గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి రెండు సీవరేజ్ ప్లాంట్స్కి సంబంధించిన ఇష్యూ లోపల మరి నిధులు కేటాయింపు చేసి కేంద్రానికి పంపడం జరుగుతుంది నాకు తప్పకుండా విశ్వాసం ఉంది ఎందుకంటే ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులందరూ కూడా కేంద్రంకు ఈ అంశం పైన వారు దృష్టికి తీసుకొచ్చినారు అది ఒక ఆనవాది అంటే ఒక కార్యక్రమంలో భాగంగా కేంద్రం కూడా ఎందుకు అనుమతిస్తుంది కంటోన్మెంట్ ఏరియా డెవలప్మెంట్కు సంబంధించిన విషయంలో అని ఆకర్షిస్తూ ఉన్నాను ఇక్కడ ఇబ్బంది ఉండదు దీనివల్ల ఈ ప్రాంతంలో లివరేజ్కి సంబంధించినటువంటి డ్రైన్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు లేదా గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించిన ఇష్యూ కావచ్చు ఇవన్నీ డెవలప్మెంట్ అయిన తర్వాత ఇక్కడ కొంత జీవన స్థితిగతికి మెరుగుపడే అవకాశం ఉంటుంది దాంతోపాటుగా ఈ ప్రాంతానికి సంబంధించి అనేక మంది ఫుట్బాల్ క్రీడాకారులు హాకీ క్రీడాకారులు ఇక్కడ నుంచి బయటకు వచ్చినారు ఈ గ్రౌండ్లో ఈ ప్రాంతానికి సంబంధించిన కంటోన్మెంట్ ముఖేష్ గారు కావచ్చు ఇతరత్ర మరి మొన్న బోర్డు మీటింగ్లో ఎమ్మెల్యే గారు సిగ గారు అందరూ కలిసి ఈ గ్రౌ ఈ యొక్క గ్రౌండ్ను అభివృద్ధి చేయాలన్నప్పుడు యాక్చువల్ అయ్యేలా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారు కూడా రావాల్సి ఉండే వారు మలేషియా ఏదో ఫుట్బాల్ టీం ప్రోగ్రామ్ ఉంటే ఆ గ్రౌండ్కి వెళ్ళడం జరిగింది ఏదేమైనా ఈ గ్రౌండ్ను కూడా స్పోర్ట్స్ అథారిటీ తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున మళ్ళీ ఈ ప్రాంతం ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా ఉంది ఇక్కడ దాకా వచ్చాయి ఏంటి అనేది ఫ్యామిలీ కార్డుకు సంబంధించి ఈ సర్వే తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్రియ జరుగుతుంది తప్పకుండా డిజిటల్ కార్డుకు సంబంధించి మేము అరుగులైన కుటుంబం కుటుంబం అంటే నలుగురు పెళ్ళై కుటుంబాలుగా ఉంటున్న వాళ్లకు గత పది సంవత్సరాలుగా అడిగితే కూడా పిల్లలకు పిల్లలు పెళ్ళిళ్ళైనా రేషన్ కార్డు ఇవ్వడం పడుతుంది మేము వాళ్ళందరికీ ఇక్కయాలని ఆలోచనలు ఉన్నాము తర్వాత ఇప్పుడు ఇంకొక మాట కూడా వాస్తవంగా కొంత ప్రతిపక్షాలు అనవసరపు లేని ప్రశ్నల్ని ఉన్నట్టుగా ప్రజలకు ఊహింపజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కుల సర్వేలో ఎక్కడ కూడా మేము బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతలేము ఎవరన్నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతే ఇయ్యకండి బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని అడగడం తప్పు కాదు సెల్ ఫోన్ నెంబర్ అడుగుతున్నాం అది కూడా కుటుంబ పెద్ద ఒక్కరిదే కులం మీరు చెప్పదలుచుకోకపోతే త్రిపుల్ అయిన ఆప్షన్ ఉంది కులం చెప్పకండి ఇది ఒక సామాజిక రుగ్మతల్ని అసమానతల్ని తొలగించి సమాజంలో ఏ వర్గాలకైతే ప్రాతినిధ్యం రాలేదో వారికి ఇవ్వాలనే ఆలోచనలు ఉన్నప్పుడు గద్దె మీద కూర్చొని చాలా సంవత్సరాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు కూడా సహకరించాల్సి వస్తుంది ఇది ప్రజాస్వామ్యం నేను అట్లనే పెద్దగానే ఉంటా ఇంకోటి ఎక్కువ కూడా రానివ్వనంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇవన్నీ సర్వే జరుగుతుంది ఈ సర్వే ఎవరికి వ్యతిరేకం కాదు సర్వే సమాచారం ప్రభుత్వం సేకరిస్తుంది జీవో పద్దెనిమిది ద్వారా ప్లానింగ్ బోర్డు ప్లానింగ్ కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది దీని మీద కన్ఫ్యూజన్ చేసే ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరికీ హెచ్చరిక చేస్తాను ఇది మంచి పద్ధతి కాదు సమాజంలో ఎవరైనా ఎమ్యునేటర్ పట్ల అంటే దురుసుగా వ్యవహారం చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం ఎమ్యునేటర్లు కూడా పోయిన దగ్గర ఇంటి వాళ్ళతోటి ప్రభుత్వ ప్రతినిధులు చాలా జాగ్రత్తగా మాట్లాడారు వాళ్ళు కూడా పొరపాటు చేస్తే వాళ్ళని చర్యలు తీసుకుంటాం కానీ సమాచారం ఇకపోతే నీ ఇష్టం అది దానికి సంబంధించిన ఎక్కడ కూడా ఇబ్బందికరంగా లేకపోతే ఎక్కడ ఏం సంబంధం లేదు అరే రేపు పొద్దున పేదోడు అది తెలవాలి అర్హత ఉన్న ప్రకారం అందరు న్యాయం జరగాలని వాళ్ళు తొందర చేస్తారు కాబట్టి జరుగుతున్న సర్వే ఇప్పటికి ముప్పై శాతం దాకా పూర్తయింది తొందరలో పూర్తి చేసి దాని అంతా కూడా కంప్యూటరైజ్ చేసుకొని దాని మీద ఒక సమీక్ష చేసుకొని కంపేర్ చేసి వచ్చినటువంటి సమాచారం మేరకు గొప్ప ప్రణాళిక చేసుకొని భవిష్యత్తులో ఈ వర్గాలకు న్యాయం జరగాలి అనేటువంటి ఒక ఆలోచన తీసుకొని ముందుకు పోతాం అందుకు అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం దయచేసి రాజకీయాలు ఎందుకంటే తిరిగి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతుంటే ఇన్ని రోజులు ఇంకొక మాట కూడా కోరుతా ఉన్నాం మీరు చూసిన చాలా కుల సంఘాలు కొద్దిగా మా దగ్గర మేము ఫిబ్రవరి నాలుగు క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నాం ఫిబ్రవరి పదహారు నాడు శాసన తీర్మానం చేసినాం దాని తర్వాత కమిషన్ అపాయింట్మెంట్ చేసి ఈ ప్రాసెస్ లోపల చాలామంది నిరార దీక్షలు ఉద్యమాలు ఎప్పుడు చేస్తారు అనేక సందర్భాల మాట్లాడినారు ప్రెస్ కాన్ఫరెన్స్తో ప్రతిపక్షాలు కావచ్చు కుల సంఘాలు కావచ్చు నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా రండి ఎవరైనా కింద అనుమానం ఉంటే నివృత్తి చేయండి చైతన్యపరచండి ఈ సర్వేకు ఎక్కడ కూడా విఘాతం లేకుండా ఆటంకం లేకుండా నేను కుల సంఘాల ప్రతినిధుని మేము ఇంత కులం అంత కులం మా ఇది తరగాలని నిన్న దగ్గర నా దగ్గర కూడా బీసీ మంత్రిగా నాక మీరంతా రండి సంఘాల నాయకులు మేము కులాలను చైతన్య పరచండి మేము వివరాలన్నీ అందరూ ఇచ్చేటట్టుగా వాళ్ళను మోటివేట్ చేయండి ప్రతిపక్షాల కుట్రలు పడకండి